సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. నిర్గమ 26:28. మందిరం యొక్క ఒక ప్రక్క పలకకు 5 అడ్డకర్రలను, రెండో ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను, పడమటి వైపున మందిరం యొక్క ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను ఉండవలెను. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. నిర్గమ 26:26, 29. ఇందులో ప్రతి వైపు 4 అడ్డకర్రలు మాత్రము వెలుపలికి కనిపించును. ఈ అడ్డకర్రలన్నిటినీ ఒక్కటిగా నుంచుటకు మధ్య నుండి ఐదో అడ్డకర్ర ఆ కొస నుండి ఈ కొసకు చేర్చబడి ఉండెను. అడ్డకర్రలన్నీ కలిసి సార్వత్రిక సంఘమును సూచించును. ఈ 5 అడ్డకర్రలు విశ్వాసులను ఏకముగా చేయు 5 ఆత్మీయ బంధములను సూచించుతున్నవి. దేవుని సంఘమందు నిజమైన ఆత్మీయ ఐకమత్యం ఉండవలెనన్నచో 5 విషయములు అవసరము. గుడారపు పలకలను ఏకము చేయుచు వెలుపలికి కనబడు 4 తుమ్మకర్రలను కనబడక ఒక కర్ర మధ్య నుండునట్లు ఆత్మీయంగా మనలను ఐక్యపరచుటకు 4 వెలుపలికి కనబడు బంధములు, కనబడని ఒక బంధమును ఉండవలెను. కనబడు 4 బంధములు అపోస్తుల కార్యములు 2:42లో చూచుదుము. అవి అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. ఈ 4 బంధములు ప్రతి సంఘంలో ఉన్నప్పుడే ఆ సంఘముల ఐక్యతను బలమును చూచుదుము. మధ్యనున్న ఆ కనబడే బంధము సర్వలోకంలోని విశ్వాసులలోనున్న యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము. ఇది అతి ప్రాముఖ్యమైనది.